హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ప్రాణాలు తీసే అడవి జంతువుల్ని రిస్క్ చేసి దగ్గరుండి మీకు వీడియో తీసి చూపించడం అయితే జరుగుతుంది. మీరు వీడియోలో చూస్తున్నది అడవి పందండి. సాయంత్రం టైంలో మా రూమ్ దగ్గరికే వచ్చింది. దానికి టార్చ్ లైట్ వేసి కూడా చూపిస్తాను. ఈ నైట్ కాకుండా డే టైంలో సుమారు 40-50 అడవి పందులు కూడా ఎలా తిరుగుతున్నాయి మా తోటలో అనే వీడియో క్లిప్ కూడా మీకు చూపిస్తా చూడండి.
ఎక్కడి నుంచి లైట్ అయ్యి వెళ్ళిపోకు.
ఎంత తేలిగ్గా అలవాటు అయిపోయినాయి మనకు పందులు. ఇవి పగటిపూట ఉదయం 6, 6:30కు చూడండి. నేను వరిచేను దగ్గరికి వెళ్ళి మోటార్ నీళ్ళు చెక్ చేసి వస్తుంటే నన్ను చూసి ఇలా వరిచేను దగ్గరికి రావాల్సినవి నన్ను చూసి ఇలా అడ్డంగా పారిపోతున్నాయి చూడండి. అవి ఎన్ని ఉన్నాయి చూసారు, 1 2 కాదు. అవి డైరెక్ట్ మన మీద అటాక్ చేసిందంటే ఇంకా చూసుకోవచ్చు దాని ప్రభావం ఎంత తీవ్రంగా ఉంటుందనేది. అది మన ఫెన్సింగ్ అండి. చాలామంది అంటారు మీకు ఫెన్సింగ్ లేదు ఫెన్సింగ్ లేదు అని అంటూ ఉంటారు. మొత్తం జాలీ ఫెన్సింగ్ ఉంది ఫ్రెండ్స్. అయినా కూడా అడవి పందులకి జాలీ ఫెన్సింగ్ ఏం చేయట్లేదు. కింద నుంచి బలవంతాన్ని దాని జాలీ వంగ తీసుకుని తోసుకుని మరీ వెళ్ళిపోతున్నాయి. అవి చూడొచ్చు మీరు. ఫెన్సింగ్ ఉన్నా కూడా ఇంత దాడి చేస్తున్నాయంటే అసలు ఓపెన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళ పరిస్థితి, రైతుల పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు మీరు.